వాటికి ఎదురొడ్డి ఎంతోమంది నాయకులు జైలు పాలైపోయి
దో, తీన్, చార్, పాంచ్, ఛే, దో, తీన్, చార్, పాంచ్, ఛే, అది పాంచ్, ఛే, అది. ఎడమకాలు పక్కకి, ఎడమకాలు పక్కకి. ఎవరైతే చేయలేదో ఎడమకాలు తిరిగి కొట్టాలి. దో, అది చక్కగా పై నుంచి కొట్టాలి. మీరు కాలు కలపాలి. ఎవరి పని వాళ్ళు చేయాలి. బ్రేక్. ఏక్, దో, తీన్, చార్. ఏక్, దో, మళ్ళీ నాలుగు అడుగులు. ఏక్, నడవాలి. ఏక్, ఏక్, దో. వెరీ గుడ్, బాగా వచ్చింది. అలా కుడి చేతి వైపు నుంచి ఈ తనకి తిరగడం. ఏక్, దో. అర్థమైందా?
చారనగానే కలిపేయండి, కాలు కలిపి.
భగవద్ధ్వజం వేదిక పైన అలంకరించిన సంఘ పెద్దలు,
ఈ సంఘం పట్ల తమ చిత్తశుద్ధిని చాటుకుంటూ మరి ఇలాంటి యొక్క ఈ దేశ సేవ చేసుకోవడం కంటే ఉత్తమమైనటువంటి ఇంకొకటి లేదని చెప్పి మనకు తెలియజేయడం జరిగింది. అది మన యొక్క స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అనేటువంటి పరిస్థితులు కల్పించే.
వేల కుగ్రామాలకు వెళ్ళి తట్టి లేపాము రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఒక సంస్థ ద్వారానే కాకుండా సుమారు డెబ్బై మూడు వివిధ సమస్య విద్యార్థుల యొక్క సమస్యలు తీర్చుకోవడం కోసం ఏబీవీపీ, అలాగే అలాగనే రాజకీయ రంగంలో కూడా భాజపా, కార్మిక రంగంలో బిఎంఎస్, ఇలాగా అనేక సేవా కార్యక్రమాలు చేయడం కోసం సేవా భారతి స్వయం సేవక సంఘం పంతొమ్మిది వందల ఇరవై ఐదుతో ప్రారంభమయ్యి అనేక ఒడిదుడుకులతో ఇంకా కొనసాగుతుంది. ఎక్కడో నాగపూర్లో ప్రారంభమైంది, ఈనాడు అన్ని గ్రామాలకు విస్తరించింది. విస్తరిస్తున్నప్పుడు దాని మీద ఇప్పుడు చెప్పే ఈ పేరు ఏదైతే ఉందో రాష్ట్రీయ స్వయం సేవక సంఘాన్ని, ఆ పేరు కూడా దానికి ముందు నిర్ణయం జరగలేదు. ఐదు మంది ఆరు మంది పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఆడుకుంటూ ఆడుకుంటూ ఉంటే దాన్ని ఏమైనా అది పిలవాలని కూడా తెలియదు. మొట్టమొదటిసారిగా ప్రజాస్వామ్యబద్ధంగా ఓటింగ్తో ఇప్పుడు ఏదైతే మనం రాజకీయంగా ఓట్లు అంటున్నామో ప్రజాస్వామ్యాన్ని గెలిపించడం కోసము అందరి మద్దతుతో ఏప్రిల్లో దాని యొక్క నామకరణం జరిగింది. మూడు పేర్లు అనుకున్నారు, జ జన పరివార్ అని. ఈ మూడింటికి రాష్ట్రీయ స్వయంసేవక సంఘాన్ని ప పరివార్ అనేసి ఆ రోజు ఇరవై మూడు ఓట్లు రావడం జరిగింది. ఇరవై మూడు ఓట్లు వచ్చిన తర్వాత ఆరు నెలలు తర్వాత దానికి ఆ పేరు నిర్ణయించడం జరిగింది.
మంచి వనరులు, మంచి నదులు, జీవనదులు ఉన్నాయి. బాగా అష్ట ఐశ్వర్యాలతో కూడా చాలా దేశాలు వ్యాపించాయి ఆ రోజుల్లో. ఎక్కడ యుద్ధాలు చేసి పోరాడి కాదండి, మన మంచితనం వల్ల మన మంచిది, ఇది పద్ధతి మంచిది కాబట్టి ఆ రోజుల్లో దాన్ని మనం అందరికీ మన జ్ఞానాన్ని పంచిపెట్టాము. మన ఖగోళ శాస్త్రం గురించి ఇప్పుడిప్పుడు కాదనమాట, అప్పుడు మనకు తెలుసు. ఆర్యభట్టుడు రాశాడు. మన ఆయుర్వేదం వైద్యం గురించి చరకుడు డా రాశారు. సుశ్రుతుడని ఆ రోజుల్లో మెదడులో ఆపరేషన్ చేసి ఆ వస్తువులు ఉన్నాయన్నమాట. సున్నాను కని కనిపెట్టింది భారతదేశం అనమాట. అనేక విధంగా ఉన్నాయి, ఎప్పుడో ఉన్నాయన్నమాట. ప్రపంచ దేశాల్లో చదువు సంధ్య ఏమి లేనప్పుడు అంటే ఇటువంటిది మనకు మంచి సంపద ఉండేదన్నమాట. మనకు ఒక తొలదూగుతూ ఉండేదన్నమాట. అప్పుడు అంత ఉన్న దేశం తురుష్కులు, ఇస్లాం మతం అసలు ప్రపంచంలో క్రైస్తవ మతం ప్రారంభమై మనం చెప్తున్నాం. వాళ్ళు చెప్పే ప్రకారము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంట క్రీస్తు శకం అని మనం చెప్పుకుంటున్నాం అనమాట. అది ఎప్పుడు ప్రారంభించాడో ఏదో అది మనం ఏం దాన్ని తప్పు పట్టడం వల్ల చేస్తున్నాడు. తర్వాత ఆరు వందల సంవత్సరాల తర్వాత వాళ్ళు వచ్చారు క్రిస్టియన్ మతం. వాళ్ళు క్రుసేడ్స్ అని ఒక యుద్ధాలు చేసి బలవంతంగా అప్పుడు కూడా మన భారతదేశంలాగా ఉన్న రోము కొన్ని మంచి దేశాలు ఉన్నాయి, మంచి పద్ధతులు సంస్కృతులు ఉన్నాయన్నమాట. వాటన్నిటిని దాడి చేసి క్రుసేడ్ అని లక్షల మంది చెప్పేసి క్రిస్టియన్ దేశాలుగా మార్చేసేది. ఏదో.